హాయ్ ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మా అమ్మ మెత్తళ్ళు గోంగూర అయితే వండుతుంది.
మెత్తల్లో చుక్కకూర.
మెత్తల్లో chukka Kora.
ఆ.
ఎండి చేపలు కూడా వేసినట్టున్నావు కదా దాంట్లో.
అన్నీ వేసుకోవచ్చు ఏం కాదు.
ఉల్లిపాయలు టమాటాలు పచ్చిమిరపకాయలు ఎండుమిరకాయలు అంతేనా?
అవి వేగినాక చుక్కకూర వేసుకోవాలి. ఆ.
Simple process. అటేం కూర వండుతున్నా?
కోడిగుడ్డు పులుసు.
అబ్బా ఎప్పుడు ఈ రెండు కాంబినేషన్లేనా దేవుడా ఇల్లు అనుకుంటారు చూసిన వాళ్ళు. కళ్ళు చేస్తున్నావా? పసుపు ఇలా ఇంకా నీ కూరలకి సూపరు ఆంటీ కనపడతలేదేంటి వీడియోల్లో అని అడుగుతున్నారు. ఆంటీ ఆచెల్లింది.
మీకు ఆంటీ కూరలు అంత బాగా నచ్చుతున్నాయి. ఆంటీ కనిపిస్తున్నారు చూపిస్తాను ఆంటీని. చెప్పవే. ఆంటీ కళ్ళు తిప్పు. ఒక కేక వీడియోలో పెట్టినప్పుడు దాన్ని మళ్ళీ రెండోసారి అడగ.
అమ్మా.
చేపలు వేగినాక చుక్కకూర ఇలా పెట్టేసి కొంచెం మగ్గినాక దించుకుంటాం.
అంతే. ఆ కోడిగుడ్డుకి చింతపండు పులుసు పోయి కోడిగుడ్డు పులుసులో. ఏం చేస్తున్నావు మంజేషా?
పాచి తెగిపోయింది.
వాచి తెగిపోయిందా? పెద్దనాన్న కూడా చూస్తాడు కదా ఈ వీడియోలు, దాంట్లో కనపడతావు. ఏది ఏదమ్మా?
ఇంటికండి.
ఇల్లంతా చెత్త చెత్తగా ఉంది. అటుపక్క అమ్మమ్మ వంట చేస్తుంది, ఇటుపక్క మీరేమో అల్లరి చేస్తున్నారా? అయిపోయిందా ఇంకా కూర?
ఇంకా రెడీ అయిపోయింది. ఇలాగే సుక్కకూర చేపలు మెత్తళ్ళు కానీ ఎండు చేపలు కానీ వేసుకుంటే బాగుంటాయి.
ఏ ఎండు రొయ్యలు
ఎండు రొయ్యలైనా వేసుకోవచ్చు.
ఇక అది మన ఆప్షనల్. బా పొగలు వస్తున్నాయి, కెమెరాకు పొగలు పడ అయిపోయింది కూర. ఇంకా ఇంకా కోడిగుడ్డు కూర అది కూడా అయిపోయిందా?
అది కూడా అయిపోయింది.
కోడిగుడ్డు పులుసు, మెత్తళ్ళు, chukka Kora.